నాయకత్వం పొత్తిలోని నాయకత్వం సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం ప్రత్యేక హోదా లేదు విభజన హామీలు లేవు రాష్ట్రం అప్పులపాలు ఈ సందర్భంగా ప్రత్యేక హోదాను విభజన హామీలను మళ్ళీ తీర్చిదిద్దుకోవడం వాటిని మళ్ళీ తీసుకురావాల్సిన బాధ్యత ప్రజల మీద పడింది ఎందుకంటే రెండు ప్రభుత్వాలు కూడా వీటిని హాయిగా మరిచిపోయి వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ కాలాల్లో వీటికి అనేక కారణాలు చెప్పి ఈ ప్రత్యేక హోదాను తీసుకురాలేదు విభజన హామీలను కూడా తీర్చలేదు మరి ఇప్పుడు ఏమంటున్నారంటే మళ్ళా ఎన్నికలు రాగానే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పి మేము మీతో ఉన్నాం మేము సిద్ధమని వాళ్ళందరూ కూడా అంటున్నాం మేము అడుగుతున్నాము ఈ పది సంవత్సరాల్లో మీరేం చేశారు ప్రత్యేక హోదా ఇస్తామని ఆ రోజు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో రాజ్యసభలో ఏదైతే మనం పార్లమెంటుని దేవాలయంతో భావిస్తామో ఆ దేవాలయంలో ఇచ్చిన మాట కాంగ్రెస్ ప్రభుత్వమేమో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామంటే కాదు కాదు పది సంవత్సరాలు ఇవ్వాలని అప్పుడు అపోజిషన్లో ఉన్న నాయకులు ముఖ్యంగా పెద్దలు వెంకయ్యనాయుడు గారు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది మరి ఏం చేశారప్పుడు ప్రత్యేక హోదా పదము లేకుండగానే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ని విభజన చట్టాన్ని రెండు సభల్లో పాస్ చేశారు మరి ఆ రోజు రాజ్యసభలో ప్రత్యేక హోదా విషయం వచ్చినప్పుడు వెంటనే మరుసటి రోజు లోక్సభలో కూడా దాన్ని ప్రవేశపెట్టి ప్రత్యేక హోదాను చట్టంలో ఒక భాగంగా చేసి ఉంటే ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేది ఎందుకంటే ప్రత్యేక హోదా వస్తే ఆ రాష్ట్రానికి కార్పొరేట్ ట్యాక్స్ ఉండదు ఎక్సైజ్ డ్యూటీ ఉండదు ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు ఇంకా అనేక రాయితీలు దొరికేవి ఆ తర్వాత ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి వచ్చేవి తర్వాత కేంద్ర ప్రభుత్వ స్కీములో తొంభై శాతం కేంద్రం భరిస్తే కేవలం పది శాతం రాష్ట్రం భరించాల్సి వచ్చేది ఇటువంటి అనేకమైన సవలతులున్న ప్రత్యేక హోదాను వదిలేసి ఆ తరువాత ఎలక్షన్లలో ప్రత్యేక హోదా తీసుకొస్తామని అప్పుడు మనల్ అందరినీ నమ్మించి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రత్యేక హోదా వద్దు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తే సరిపోతుందని వాళ్ళు అన్నారు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని వచ్చినప్పుడు లేదు లేదు మళ్ళీ ప్రత్యేక హోదానే కావాలని చెప్పి యూటర్న్ తీసుకున్న ప్రభుత్వాలను మనం చూసాం మళ్ళా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రత్యేక హోదా తీసుకొస్తామని ధర్మపోరాట దీక్షలు కూడా చేశారు అప్పుడు ఉన్న అపోజిషన్ పార్టీ లీడర్ కూడా ఆయన కూడా ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి అక్కడ మెడలు వంచుతామన్నారు ఎలక్షన్లు అయిపోయాయి ఇరవై మూడు మంది ఎంపీలను ఇచ్చారు ప్రజలు మరి ఏమైంది అక్కడికి వెళ్ళిన తర్వాత లేదు లేదు భారతీయ జనతా పార్టీకి కావలసినంత మెజారిటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం వేడుకోవడం తప్ప మనల్ని వాళ్ళని డిమాండ్ చేయలేము అని కూడా మాట్లాడారు మనం విన్నాం ఆ తర్వాత ఏమైంది మళ్ళా రాష్ట్రంలో ప్రత్యేక హోదా లేదు యువతరం అంతా కూడా నిరుద్యోగులుగా మారిపోతున్న సమయం ఈ మధ్యలో నాలుగు సార్లు మనకు అవకాశం వచ్చింది ప్రత్యేక హోదా తీసుకురావడానికి మొదటిది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సిఏఏ ప్రవేశపెట్టినప్పుడు రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ లేదు అప్పుడు ఈ రెండు పార్టీలు ఎందుకు ఆ బిల్లును సపోర్ట్ చేసాయి ప్రత్యేక హోదా ఇస్తే తప్ప మేము సపోర్ట్ చేయమని చెప్పిండొచ్చుగా చేయలే చేతులు ఎత్తేసారు ఇద్దరు బిల్లు పాస్ అయిపోయింది రాష్ట్రపతి ఎన్నిక వచ్చింది రాష్ట్రపతికి ఎన్నిక అప్పుడు కూడా ప్రత్యేక హోదా ఇవ్వండి మీ క్యాండిడేట్కు మేము బలపరుస్తామని చెప్పాలిగా అది కూడా చెప్పలేదు అక్కడ ప్రభుత్వ అభ్యర్థి ప్రకటించగానే మొత్తం దేశంలోనే మొట్టమొదటిసారిగా వారికి సపోర్టు ప్రకటించిన రెండు పార్టీలు ఈ రెండు పార్టీలు తెలుగుదేశం మరియు వైఎస్ఆర్సిపి ద్రౌపది మురుము గారు విజయవాడకు వచ్చి ఆవిడ ప్రసంగంలోనే చెప్పారు మొత్తం దేశంలోనే నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించగానే మొట్టమొదటిసారిగా ఆమోదం తెలిపినవి ఈ రెండు పార్టీలు అని మరి అప్పుడు అడిగి ఉండొచ్చుగా ప్రత్యేక హోదా ఇస్తే తప్ప మేము మీ క్యాండిడేట్కు మేము బలపరచమని ఆ తర్వాత వచ్చిన ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా అంతే మొన్నటికి మొన్న ఆగస్టు నెలలో కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా ఢిల్లీ ప్రభుత్వంలో సివిల్ సర్వెంట్స్ అపాయింట్మెంట్ కోసం బిల్లు ప్రవేశపెడితే అప్పుడు కూడా ఈ రా మనం రెండు పార్టీలు ఏమీ అడగలేదు బిల్లుకు అక్కడ చేతులు ఎత్తేసారు కాబట్టి ఈ విధంగా నాలుగు సార్లు అవకాశం వచ్చినప్పుడు మరి ఆ అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోలేదు చెప్పండి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఈ రెండు పార్టీల మీద ఉంది మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ ప్రత్యేక హోదా తీసుకొస్తామని ప్రజలను మోసం చేసేదానికి పార్టీలు సిద్ధమవుతున్నాయి అందువల్ల ప్రజలకు సూచించడానికి ప్రజలను మేల్కొల్పడడానికి ప్రజలను చైతన్యవంతులుగా చేయడానికి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఒకరోజు దీక్షను చేపట్టాం ఇది ఆరంభం దీని తర్వాత అనేక కార్యక్రమాలు చేపట్టి ఎన్నికల ముందే ప్రత్యేక హోదా తీసుకొచ్చే విధంగా ఈ ప్రత్యేక హోదా సాధన సమితి పనిచేస్తుందని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను అందువల్ల వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి